శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ తదుపరి వృషభరాశి వృషభరాశి వారికి సంబంధించి ఆగస్టు పదిహేడు నుండి సెప్టెంబర్ నాలుగు వరకు కూడా ఈ యొక్క సూర్యగ్రహ గమనంలో భాగంగా సూర్యుడు కేతువుతో కలిసి నాలుగవ స్థానంలో సంచారం చేయడం ఐదవ స్థానము యోగ స్థానంలో కుజుడు వాటి యొక్క హీనదశలోకి వక్రంలోకి వెళ్ళిపోవడం ఇది నిజం చెప్పాలి అనంటే కొంత భాగం వీరికి బాగుంది కొంత భాగం అంత బాగాలేదు ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి ఈ యొక్క వృషభ రాశి వారికి నాలుగో ఐదవ స్థానాలు ఖచ్చితంగా యోగిస్తాయి అక్కడ శుభగ్రహ సంచారం వీక్షణ చేసినా వాటి యొక్క స్వక్షేత్రంలోకి వెళ్ళినా ఖచ్చితంగా బాగుంటుంది అంటే నాలుగవ స్థానంలో ఉన్నంత వరకు కూడా మీ యొక్క తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చేటువంటి ఆస్తులు వ్యవహారాలు ఏమైనా ఉంటే అన్నీ బాగుంటాయి అయితే ఈ నాలుగవ స్థానంలోకు ఆగస్ట్ ఆఖరికి వచ్చేసరికి బుధాదిత్య యోగం మళ్ళీ వస్తుంది అప్పుడు ఎంత బాగుంటుంది అంటే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న పనులు అవ్వడం ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ఆనందము ఆహ్లాదము ఇవన్నీ కలగడం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళడం చిన్ననాటి స్నేహితులు చిన్ననాటి బంధువులు మళ్ళీ పరిచయం అవ్వడం గతంలో ఉన్న విషయాలన్నీ మాట్లాడుకోవడం అంటే ఫ్యామిలీ అంతా కలిసి బయటికి వెళ్ళడం ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఈ యోగ్యమైనటువంటి సమయంలోనే జరుగుతాయి కాబట్టి అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఈ రాశి వారికి ఖచ్చితంగా ఈ యొక్క సూర్యగమన మార్పులో భాగంగా విశేషమైనటువంటి సత్ఫలితాలే ఉన్నాయి కానీ ఐదవ స్థానంలో కుజుడు వెళ్ళడం అది కూడా ఈ యొక్క కన్యలోకి వెళ్ళడం వాటి వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఏవైనా సరే ప్రయోగాత్మకమైన నిర్ణయాలు తీసుకునేటువంటి వాళ్ళు కానీ ఏవైనా సరే అవసరం లేని చోటికి మీరు వెళ్ళాల్సి వచ్చిన ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలని అంటే మీకు ఒకటి రెండుసార్లు పరిచయం అతను ఎక్కడికన్నా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్తున్నాను రమ్మంటే మీరు వెళ్ళకండి నష్టం ఖచ్చితంగా జరుగుతుంది పౌరుషానికి పోయి డబ్బులు పెట్టడం ఏదైనా సరే మీకున్నటువంటి అలవాట్ల మత్తులో మీరు డబ్బులు ఖర్చు పెట్టడం తర్వాత తలబట్టుకోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ రాశి వాళ్ళు వీలైనంత వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది ఇక అన్ని వర్గాల వాళ్ళు కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలో ఎలాంటి మంత్ర పట్టణం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం విద్యార్థులు గృహిణులు చేతి వృత్తులు చేసేటువంటి వాళ్ళు రైతులు సినీ రాజకీయ రంగాల వాళ్ళు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు విదేశాలకు ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వారందరూ కూడా ఈ యొక్క సూర్య గమనంలో ఉన్నటువంటి జరిగినటువంటి మార్పుల వల్ల అంటే సూర్యుడు ఈ యొక్క బుధాదిత్య యోగం నుండి మారి ఆ యొక్క సూర్యుడు కేతువుతో కలిసి ఉండడము ఈ బుధుడితోని శుక్రగ్రహం కలవడము అది కూడా ఆగస్టు పదిహేడు నుంచి సెప్టెంబర్ నాలుగు వరకు జరగడం దీని వలన కొన్ని రకాలైనటువంటి మార్పులు విశేషమైన మార్పులు ఉంటాయి ఎందుకంటే అంతకు ముందు మనం చెప్పిన వీడియోలో క్లియర్ గా ఏం చెప్పామంటే నాలుగు కానీ ఐదవ స్థానాలు కానీ ఏవైతేనే యోగ్యం పొందేటువంటి జాతకము అంటే మీ యొక్క ఐదవ ఇంట కనుక ఒక వేరే ఏమైనా యోగములు ఉన్నాయనుకోండి ఇప్పుడు ఇలాగే సూర్య కేతువుల యొక్క కలయిక ఉండడము సూర్యుడు స్వస్తారంలోకి రావడము అలాగే ఈ యొక్క కేతువు మాత్రము నీచంలో ఉండడము వలన కేతు చేసేటువంటి లాస్ అనేటువంటి సూర్యుడు తగ్గిస్తాడు ఎందుకంటే సూర్యుడు శక్తి ఎక్కువ ఉంటుంది సాధారణంగానే ఆయన స్వక్షేత్రంలోకి వస్తున్నాడు ఇంకా మంచి లాభం అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఈ బుధుడు శుక్రుడితో కలిసి ఉండడం అది కూడా సెప్టెంబర్ నాలుగవ తారీఖు వచ్చేసరికి ఈ బుధుడు కూడా మళ్ళీ బుధాదిత్య యోగంలోకి వచ్చేస్తాడు కాబట్టి ఈ పరమైనటువంటి గ్రహ కలయికల వల్ల గోచార రీత్యా కొన్ని రకాలైన మార్పులు ఉంటాయి ఎలా అంటే సూర్యుడు కేతువుతో కలిసి ఉండడం వల్ల ఏవైనా పెండింగ్ పనులు ఉంటాయి అవన్నీ కూడా సాల్వ్ అవ్వడం వీలైనంత వరకు కూడా అమ్మవారికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం దుర్గా కవచం అనేటువంటి శ్లోకం ఉంటుంది అది నిత్యం వినడం అది ఎప్పటి నుండి ఆగస్టు పదహారు వరకు కూడా మనము గత వీడియోలో చెప్పుకున్నాం ఆగస్టు పదిహేడవ తారీఖు నుండి మనకి ఈ గ్రహ మార్పులు అనేవి ఏర్పడుతూ ఉన్నాయి కాబట్టి కంప్లీట్గా కేవలం ఒక్క దుర్గా కవచం నిత్యం చదువుకోవడం చాలా మంచి సత్ఫలితాలను ఇస్తుంది అలాగే ఈ యొక్క బుధాదిత్య యోగం ఏర్పడప్పుడు గత వీడియోలో బుధాదిత్య యోగానికి సంబంధించి మనం ఒక వీడియో చేసుకున్నాము దాంట్లో క్లియర్గా సూర్యగ్రహానికి సంబంధించి చేంజ్ చేసుకోవాలి అలాగే బుధుడికి సంబంధించి చేంజ్ చేసుకోవాలని చెప్పుకున్నాం అయితే ఇక్కడ ఏమవుతుందంటే కుజుడు కన్యలోకి అలాగే సూర్యుడు వచ్చేసి ఈ యొక్క సింహరాశిలోకి స్వక్షేత్రంలోకి రావడం సెప్టెంబర్ నాలుగవ తారీఖు వరకల్లా బుధుడు కూడా శుక్రుడితో కలిసి ఉన్నటువంటి స్థానం నుండి మళ్ళీ ఈ యొక్క సింహరాశిలోకి రావడం చాలా మంచి సత్ఫలితాలు పొందవచ్చు అందులో భాగంగా మీరు అమ్మవారికి సంబంధించిన ఆరాధన అలాగే శ్రీమాత్రే నమ అన్న మంత్రం అందరూ కూడా నిత్యం నూట ఎనిమిది సార్లు శ్రీమాత్రే నమ అన్న మంత్రం చదవడం అలాగే నవధాన్యములతోని నిత్యము కూడా నవధాన్యములతోని నిత్యము వీలైనంత వరకు కూడా పిరికే నవధాన్యాలు తీసుకొని మీ ఇంటి బయట లేదా నవగ్రహాల దేవాలయంలో శుక్రాచార్యుడు ముందరుంటాడు సూర్యుడు సూర్యుడు ముందర శుక్రాచార్యుడు ఆయన ముందు ఈ నవధాన్యాలు ఇంతంత ఉప్పు వేసి మనం మొత్తం ఎనిమిది రకాలైనటువంటి నూనెలను కలుపుకోండి ముందే ఈ నెల ప్రారంభంలోనే మనకు నువ్వుల నూనె దొరికితే నువ్వుల నూనెలో ఆవ నూనె అలాగే విప్ప నూనె అలాగే ఆముదము ఆవు నెయ్యి అలాగే కర్పూరము పచ్చకర్పూరం కలిపినటువంటి నూనె అలాగే కొబ్బరి నూనె అలాగే ఏవైనా సరే గింజల నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి పల్లీ నూనె కాకుండా ఇంకా ఏవైనా సరే గింజల నుంచి తీసినటువంటి ఉదాహరణకు సన్ఫ్లవర్ ఆయిల్ అది కూడా వాడచ్చు ఇవన్నీ కలిపి పెట్టుకోండి అమ్మో ఇంత ఎలా అంటే అన్ని కొద్ది కొద్దిగా కదండి నెల రోజుల పాటు రావాలి కాబట్టి మీ ఎక్కువ మొత్తంలో నువ్వుల నూనె కొన్నా నెయ్యి కొంచెం ప్యూర్ ఆవు నెయ్యి కొంచెం ఆముదము కొంచెం ఆవ నూనె ఇలా అన్ని కలుపుకొని నిత్యము కూడా ఆదిత్యాయచ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనేభ్యశ్చ రాహవే కేతవే నమః అంతే చాలా సింపుల్ మంత్రం ఈ మంత్రం చెబుతూ నూనె ఆ ఉప్పు వేసినటువంటి నవధాన్యాలు వేసినటువంటి దానిపైన మట్టి చిప్పలో నూనె పోసి దీపం వెలిగించండి నవగ్రహాలకు సంబంధించినటువంటి ఈ యొక్క కంకణాలు దొరుకుతున్నాయి మనకు ఈ మధ్య దాన్ని గట్టిగా ఇలా పట్టుకొని తిప్పారనుకోండి ఇలా తిప్పుతూ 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 ఉన్నారంటే ఇలా దగ్గర కంటే ఒక ఒత్తిడి అయిపోతుంది దాన్ని వేసి దీపం వెలిగించండి సూర్యగ్రహం వల్ల చంద్రగ్రహం వల్ల బుధగ్రహం వల్ల శుక్రగ్రహం వల్ల గురుగ్రహం వల్ల కుజగ్రహం వల్ల రాహుకేతుల గ్రహాల వల్ల ఇలా ఉన్న శని గ్రహం వల్ల అన్ని గ్రహాల వల్ల ఉన్న దోషములు కూడా ఈ దీపారాధన చేయడం వల్ల మంత్రం చెప్పడం వల్ల ప్రదక్షిణాలు చేయడం వల్ల నిత్యము ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి ఇలా చేస్తే జాతకరీత్యా ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి పాపభూయిష్టమైనటువంటి దోషములన్నీ కూడా పోతాయి విశేషంగా మీరు దుర్గా కవచం వీటితో పాటు చదువుకోవడం వల్ల అమ్మవారు చదవడం వల్ల లేదా వినడం వల్ల అమ్మవారు ఎప్పుడూ ఒక రక్షణ వలయంలో ఏర్పడి మిమ్ము మిమ్మల్ని మీ ఇంటిని కాపాడుతూ ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క దుర్గా కవచము నవగ్రహ ఆరాధన నవగ్రహాలకు ప్రదక్షిణ దీపారాధన చేయడం విశేషమైన సత్ఫలితాన్ని ఇస్తుంది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి పూర్తిగా జాతకం విశ్లేషణతో మీ దాకా అందించడం జరుగుతుంది ఈ యొక్క జాతకం చెప్పించుకున్న వారికి ఖచ్చితంగా ఈ జాతకంతో పాటుగా ఒక కరుంగలి మాల లేదా జ్వాలాముఖి మాల మీరు ఏది అడిగితే అది ఉచితంగా ఇస్తా అది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే వీలైతే ఆ వీడియోని కూడా మాకు పంపిస్తే మేము ఇంకా ఖచ్చితంగా మీ దాకా అవన్నీ కూడా అంటే మీరే మాకు పంపించారు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ పంపించారని మాకు తెలియాలి కదా ఈ నేను చెప్పినటువంటి ఈ యొక్క మాటలు మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఈ వీడియోని ఇంకో నాలుగు షేర్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుతూ ఉన్నాం దాని వలన ఛానల్ పురోభద్ధికి మీరు కూడా దోహదపడవాళ్ళు అవుతారు ఇంకా మరికొన్ని వీడియోలు మీ దాకా తేవడానికి కుదురుతుంది सर्वे जना सुखिनो भवन्तु स्वस्ति